హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి రుచికరమైన వెజిటేబుల్ పులావ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా రైస్ని కడిగి నానబెట్టుకోవడానికి ఒక బాండిలోకి 2 గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ నార్మల్ రైస్నే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బియ్యాన్ని ఒక 2 సార్లు బాగా కడిగి మళ్ళీ వాటర్ని తీసుకొని ఒక 20 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈ బియ్యం నానేలోగా మన వెజిటేబుల్ పులావ్కి కావాల్సిన ప్రాసెస్ని చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మసాలా దినుసులు వేసుకొని దోరగా వేగనివ్వాలి. అలాగే ఇందులోకి ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని వేగనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ పీసెస్ని కూడా వేసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజులో కట్ చేసిన 2 పండు పచ్చిమిర్చిలు ఒక 4 వేసుకొని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసిన క్యాలీఫ్లవర్ పీసెస్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసిన క్యారెట్ పీసెస్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు తర్వాత సన్నగా కట్ చేసిన టమాటో పీసెస్ని కూడా వేసుకోవాలి. టమాటో ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత కడిగి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అర స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఉడికించుకోవాలి.
తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగంత ధనియా పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం 1.5 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ ఒక పొంగు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మనం వేసుకున్న వాటర్ బాగా మరిగిన తర్వాత ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కడిగి కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే మన వెజిటేబుల్ పులావ్ ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా మన వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయింది. చూడండి, పులావ్ ఎంత బాగా పొడి పొడిగా అయ్యిందో. మనం ఇలా ఇంట్లోనే మంచి రుచితో చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ వెజిటేబుల్ పులావ్ని ఇలా సింపుల్గా మనం పెరుగు రైతాతో తీసుకోవచ్చు. అలాగే ఏదైనా మసాలా కర్రీతో లేదా టమాటా సూప్తో కానీ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.